జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
కర్కాటక రాశి కలిగినటువంటి ప్రేమికులకి, అంటే ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులు యువతి యువకులలో ఈ మే మాసమైనటువంటి 5వ నెలలో ప్రేమికుల యొక్క ప్రేమ ఫలితాలు, ప్రేమకు సంబంధించినటువంటి విశేషాలు, విశ్లేషణలు, ఈ ప్రేమలో ఈ సమయకాలం, ఈ మాసకాలం ఎటువంటి పరిస్థితులు వ్యతిరేకమవుతాయి, ఏ ఏ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది, కొన్ని విభేదాలతో కూడినటువంటి ఇబ్బందులు కూడా ఏ ఏ అంశాల్లో జరుగుతాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారిలో ప్రజెంట్ ప్రేమికులకి మీరు తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన అంశం ఏమిటంటే, ఈ మే మాసకాలం అనేది 5వ నెలలో ప్రేమాభిమానంగా ఉన్న ప్రేమికుల మధ్య, అంటే మంచి ఆప్యాయతంగాను ఒకరికి మధ్య ఒకరికి ప్రేమాభిమానంగా ఉన్నవారు ఏ సమస్యలు లేకుండా ప్రజెంట్ మనశ్శాంతి అయినటువంటి ప్రేమను మీరు లీడ్ చేస్తున్నటువంటి యువతి యువకులలోనూ ఈ సమయకాలం అన్ఎక్స్పెక్టెడ్గా మీకు తెలియని ఒక సమస్య మిమ్మల్ని దూరం చేయడానికి, ఒకరికొకరికి సంబంధం లేకుండా చేసేటటువంటి పరిస్థితులు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. అంటే మీరు కొద్దిగా విడబాటయ్యే పరిస్థితులు, మిమ్మల్ని విడదీసేటటువంటి వ్యక్తులు పెద్దవాళ్ళ నుంచి కానీ, కుటుంబ పరిస్థితుల నుంచి కానీ, మీ పర్సనల్ విషయాల్లో కొన్ని మీరు అనుకోకుండా చేసేటటువంటి పొరపాట్లు వలన ప్రేమికుల మధ్య మనస్పర్ధలు పెరగటము, మీతో మాట్లాడేటటువంటి విధానాలు పద్ధతులు మారటము, వ్యతిరేకతలు గొడవలు ఏర్పడటము, ఈ తరహా సంబంధించినటువంటి విషయాలు ఈ సమయకాలంలో మీకు ఎదురవుతాయి. కాబట్టి ఇందులో కొంచెం మీరు జాగ్రత్తగా వర్తించడం మంచిది. అంటే ఎటువంటి జాగ్రత్త వర్తించాలనే దాని గురించి మనం ఆలోచన చేసినట్టయితే, ముందుగా అతికి మించినటువంటి సంభాషణ, స్నేహం, పదే పదే 24 గంటలు ఒక విషయం చెప్పబోయి ఇంకొక విషయం మాట్లాడుతూ ఇటువంటివి కొంతవరకు మానుకోవటము, కాస్త ఈ సమయకాలంలో కొంచెం నీతి నిజాయితీగా కరెక్ట్గా ఉండడం అనేది కొంచెం జాగ్రత్తగా నమ్మకాన్ని నిలబెట్టుకునే పరిస్థితులు చేసుకోవడం మంచిది. చిన్న చిన్న మాట మాట పెరిగినప్పుడు దాన్ని సర్దుకునే ప్రభావం చేసుకుంటే మీకు దుఃఖాన పడేటటువంటి పరిస్థితి జరగదు. ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం. ఆ తర్వాత సహజంగా ఈ రాశి అయినటువంటి స్త్రీ పురుషులలో కొంతమంది బతుకు తెరువు కోసం దూర ప్రాంతాలు వెళ్ళి విదేశాలు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేస్తూ ఆడ సమస్యలలో అనుకోని పరిస్థితులలో ప్రేమలో పడి కొంతమంది రిలేషన్లో ఉండి ఆ రిలేషన్లో కాస్త దూరం అయ్యి వారి గురించి వేదన పడుతున్న వారు కొన్ని, ఒక్కొక్కరు గవర్నమెంట్ రంగాలలో ఉద్యోగాలు చేసేవారు కానీ ప్రైవేట్ రంగంలోనూ సాఫ్ట్వేర్ ఫీల్డ్లోనూ ఇలాగ కొంతమంది బంధుమిత్రుల్లో పరిచయాల్లో అయినటువంటి ప్రేమలు కొంతకాలం రిలేషన్ చేస్తూ మధ్యలో ఒకరినొకరు ఇష్టపడి కొంతకాలం ప్రేమాభిమానంగా ఉండి తర్వాత పెద్దవాళ్ళు ఒప్పుకోలేదనో వేరే సంబంధాలు చూశారనో తర్వాత ఆ యొక్క ప్రేమాభిమానాలు కూడా వ్యతిరేకతలుగా మారి వారి గురించి డిసప్పాయింట్ అవుతూ ఏ భావంతో అయితే ఏ ఆశయంతో అయితే వారు బతుకును మొదలుపెట్టారో మధ్యలో అది ఆగమయ్యే పరిస్థితికి వచ్చి వారి వలన మోసపోయామనో నష్టపోయామని తెలుసుకొని బాధపడుతూ వేతన పడుతున్నటువంటి వారికి ఈ సమయకాలం అంటే మీరు ఎవరి వలనైతే వేతన పడుతున్నారో వారికి కొంతవరకు తగిన శాస్తి జరగటము, తగిన సమస్యకు తగినటువంటి కొంత మీకు సాటిస్ఫాక్షన్ అంటే మీరు కోల్పోయింది మీకు తిరిగి వచ్చే ప్రభావం జరగటము, ఆ సమస్యల నుంచి మీరు బయటపడేటటువంటి విధంగా మీకు కొంత సహాయ సహకారాలు కలిగేటటువంటి పరిస్థితి ఈ సమయకాలం మీకు అనుకూలంగా ఉంటుంది. అదే మాదిరిగా కొంతమంది తమ ప్రేమాభిమానాన్ని పెద్దలకి తల్లిదండ్రులు తెలియపరచాలనుకునేవారు ఈ సమయకాలం కొంత మీరు వెయిట్ చేసి ఆగటం మంచిది. మీ ప్రేమ విషయాన్ని మాత్రం ఇప్పుడు కుటుంబంలో అంటే మీకు ఏదైతే మీరు ఒక ప్రేమ వల్ల బాధపడుతున్నా దానివల్ల సంతోషపడుతున్నా ఈ రెండు విషయాన్ని కూడా తెలియపరచుకోవడానికి ఇది కాస్త అనువైన సమయం కాదు కాబట్టి కొంచెం వెయిట్ చేయడం మంచిది. అలాగే మీరు ఇష్టపడినటువంటి వ్యక్తికి కూడా మీ ప్రేమను తెలియపరచడం కూడా ఇది కాస్త అనువైనటువంటి సమయం కాదు. దానివల్ల అందులో కూడా కొంచెం మీరు వెయిట్ చేసి ఈ సమయాన్ని కాస్త మీరు పోస్ట్ పోన్ చేసుకొని కొంత నిదానంగా ఆగి, అంటే ఇప్పుడు ఏదైతే కాస్త మీ ఇరువురు మధ్య కొంత ఇష్టపడినా మీ మధ్య రిలేషన్ అనేది పెద్దగా ఉండదు కాబట్టి కొంత ఈ సమయకాలం వరకు మీరు పోస్ట్ పోన్ చేసుకోగలిగితే తప్పకుండా మంచి జరుగుతుంది. అలాగే చాలామంది భార్యాభర్తలు పెద్దల మెచ్చి చేసినటువంటి పెళ్ళిళ్ళు అయినప్పటికీ కొంతమంది ఒకరికొకరికి సంబంధాలు లేకుండా పోవటము, ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల, వివాహేతర సంబంధాల వలన కోర్టు సమస్యలని, గొడవలని, తర్వాత అత్తామామలు, పెద్దవాళ్ళు, భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు, ఇబ్బందులు, పుట్టింటి వారి నుంచి మెట్టింటి వారి నుంచి కొన్ని సమస్యలు, ఇలాగా ఒక దగ్గర కలిసి ఉండాల్సినటువంటి వారు ఒకరికొకరి సంబంధం లేకుండా విడిపోతూ కేసులు, గొడవలు, సమస్యలు పడుతూ ఇలా ఏదైతే భార్యాభర్తల మధ్య ప్రేమలో వ్యతిరేకాలు, ఇబ్బందులు ఏర్పడుతున్నటువంటి సంఘటనలు ఉన్నాయో ఆ తరహా సంబంధించినటువంటి సమస్యలని ఇంకాస్త పెంచి పెద్ద చేసేటువంటి ఇబ్బందులు కూడా ఎదురవుతాయి.
ఒక్కొక్కరు కొన్ని వివాహేతర సంబంధాల వలన కుటుంబాలను దూరం చేసుకుంటూ వారికి మంచి ఎందో చెడు ఎందో తెలియనటువంటి పరిస్థితుల్లో ఆగమవుతున్నటువంటి వారికి కూడా ఈ సమయకాలం ఇంకాస్త దుఃఖాన్ని మిగిల్చే పరిస్థితులు ఎదురవుతాయి. అలాగే ఈ వివాహేతర సంబంధాలలో కొంతమంది పూర్తిగా నెట్ట నిలువున మునిగిపోయేటటువంటి పరిస్థితులు ఏర్పడి వారు కొన్ని విలువైనటువంటివి, అది బంధాలు కానీ డబ్బు పరంగా కానీ నలుగురిలో పేరు ప్రఖ్యాతలను కానీ కోల్పోయేటటువంటి పరిస్థితులు కూడా జరగవచ్చు. కాబట్టి అటువంటి రిలేషన్స్కి, అటువంటి వివాహేతర సంబంధాలకి చాలా ఈ సమయకాలం కొంచెం దూరం పాటించటము మంచిది. కొంత భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యల్ని పెంచుకోకుండా సమన్వయం, నిదానం వహించటము ఈ సమయకాలంలో చేయవలసినటువంటి పరిస్థితి. ఈ రాశి కలిగినటువంటి వారిలో ఏదైతే భార్యాభర్తల మధ్య కోర్టు సమస్యలు, కేసులు ఈ విధంగా తిరుగుతున్నాయో, ఎవరి వలన ఈ సమస్య ఇలా అవుతుంది, వాళ్ళు ఎటువంటి వారి తరపు నుంచి సమస్య కలుగుతుందని అర్థం చేసుకుని నడుచుకోగలిగితే కొంత మీ సమస్యల నుంచి మీరు బయటపడేదానికి కూడా ఈ సమయకాలం మీకు తప్పకుండా అనుకూలంగా మారుతుంది. కాబట్టి ఈ రాశి కలిగిన వారికి కొంతమంది పిల్లలు, యువతి యువకులలో పెద్దవాళ్ళని కాదని సొంత నిర్ణయాలు తీసుకొని ఎవరినో ఇష్టపడి వారి మీద డిపెండ్ అయ్యి ఉండే పరిస్థితులు, పెద్దవారిని బాధ పెట్టే పరిస్థితులు జరుగుతున్నాయంటే, కొంతమంది ఏళ్ల తరబడి ఉన్నటువంటి ప్రేమను కూడా కాదనుకుని విడిచిపెట్టేసి వారికి వైరాగ్యంగా మారారంటే కొన్ని చెడు ప్రభావాలు జరిగినప్పుడు కొంతమంది వశీకరణలని, మరువు మందని, కొన్ని లేనిపోయిన చెప్పుడు మాటలు చెప్పి విష ప్రభావాలు చేస్తున్నప్పుడు అభిమానంగా ఉండాల్సిన వారు కూడా వ్యతిరేకంగా మారుతూ ఉంటారు. ఆ తరహా సమస్యలు ఏవైతే మీకు ఉండి వాటి వలన ఏ విధంగా అయితే మీరు మానసికంగా వేదన పడుతున్నాయో వాటి గురించి మీరు బాధించబడే సంఘటనలు ఏమైనా ఉంటే బాధపడవలసిన పని లేదు. కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టయితే 100% మీ సమస్యని పూర్తిగా రోజుల వ్యవధిలోనే పరిష్కరించేటటువంటి మార్గము, తగు సలహాలు, సూచనలు ఇవ్వబడతాయి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.